హలో అండి, ఈరోజు వీడియోలో బొప్పాయి హల్వా ఎలా చేయాలో చూపించాను. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఎప్పుడు రొటీన్గా చేసే స్వీట్లే కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నప్పుడు ఈ బొప్పాయి హల్వా అనేది మనకి ఒక మంచి ఐడియా. మరి దీనికోసం ఈ రెండు బొప్పాయిలు తీసుకున్నాను నేను, కరపచ్చిగా ఉండే కాయల్ని. ఇదిగో చూడండి, ఇలా ఉండాలి. ఇట్లాంటి కాయల్ని శుభ్రంగా కడిగి వీటిని మొత్తం తొక్క తీసుకోండి. ఇలా తీసేటప్పుడు బొప్పాయిల నుంచి పాలు వస్తాయి, పండలేదు కదా. ఇలా జిగటగా ఉండటం వల్ల మన చేయి అనేది జారిపోతూ ఉంటుంది. వీటిని శుభ్రంగా మొత్తం కడిగేసేసుకొని ఇలా మనకు నచ్చిన సైజుల్లో ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే వీటిని ఇలా కట్ చేసి చూడండి, లోపల ఇలా కొంచెం తెలుపుగా ఎరుపుగా ఉంటుంది. ఈ కాయలు అయితే మనకు చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటే తురుముతో తురిమేటప్పుడు చిన్న చిన్నగా ఉంటే చేతులకు పట్టేస్తాము, తెగుతాయి. ఇలా ఇప్పుడు ఈ రెండు సైడ్లు ఉన్నాయి కదా, మీకు ఏ సైడ్ పెద్ద సైడ్ వైపా చిన్న వైపా చూసుకొని నచ్చిన వైపు ఇలా తురుముకోండి. ఇలా మొత్తం తురిమినాక నాకైతే ఈ రెండు కాయలకి ఇంత అయింది. అంటే నేను తీసుకున్న గిన్నెతో రెండు గిన్నెలు ఫుల్లుగా అయ్యి కొంచెం అయిందనమాట. మనం పంచదార వేసేటప్పుడు కూడా కప్పుకి అరకప్పు వేస్తాం, ఎందుకంటే తీపి కాబట్టి కొంచెం తగ్గిస్తాం. తర్వాత జీడిపప్పు, కిస్మిస్, ఇంకా నెయ్యి, వీటిని ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులోకి తగినంత నెయ్యి వేసుకోండి. అందులో ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న జీడిపప్పును వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించండి. అలా వదిలిపెడితే మాడిపోతాయి కాబట్టి మధ్య మధ్య వీటిని కలుపుతూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే వాటి రంగు మారినాయో ఇప్పుడు కడిగి పెట్టుకున్న కిస్మిస్లు కూడా వేసి వీటిని కూడా దోరగా అయ్యే వరకు వేయించుకుందాం. అంటే ఈ వేగిని అంటే గుర్తు ఏంటంటే ఈ కిస్మిస్లు ఉబ్బుతాయి అనమాట. ఇలా అన్నీ ఉబ్బేదాకా ఉంచి ఇలా చూసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఇక అదే గిన్నెలోకి ముందుగా తురిమి పెట్టుకున్న బొప్పాయి తురుమును కూడా వేసి మొత్తాన్ని దీన్ని కూడా దోరగా వేయించుకోండి. ఇలా వేయించేటప్పుడు చూడండి, ఈ గిన్నెతో రెండు గిన్నెలు అయ్యి ఈ కొద్దిగా అయిందనమాట నాకు. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ బొప్పాయిని గుజ్జుని మొత్తం బాగా ఉడికించుకోండి. ఇలా బొప్పాయి తురుము పచ్చి వాసన పోయేదాకా ఇలా కదుపుకుంటూ వేయించుకోండి. ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలా, హైలో పెడితే ఈ తురుము అనేది ఉడకదు, తొందరగా మాడిపోతుంది. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటూ దీన్ని ఏది వాసన అంటాం కదా, అంటే పచ్చి వాసన వస్తూ ఉంటుంది. ఆ పచ్చి వాసన అది పోయేది దాకా వేయించుకోవాలా. ఇప్పుడు మధ్యలో ఎప్పుడైతే అడుగు అంటుతుందో చూడండి, ఇలా లేపినప్పుడు మనం అది ఒకసారి అడుగు అంటుతుంది అనుకున్న టైంలో మనం కప్పుకి అరకప్పు చొప్పున పంచదారను వేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలా. ఇలా ఈ పంచదార బొప్పాయి తురుము రెండు కలిసే వరకు మెల్లగా గరిటెతో కలుపుకుంటూ అన్ని వైపుల నుంచి దీన్ని బాగా కలపాలి. ఒక 2-3 నిమిషాలు అయ్యేసరికి పంచదార అంతా కరిగి మెల్లగా తురుము అనేది జారుడుగా మారుతుంది. ఇలా ఎప్పుడైతే లూజ్ అవుతుందో పాకం, ఇక అది పంచదార అంతా కరిగి ఇలా మొత్తం నీళ్ళలాగా వస్తుంది. ఇక ఇప్పుడు మెల్లగా కదుపుకుంటూ బాగా ఉడికించాలి. ఇలా కలుపుకుంటూ హల్వాని ఒక సుమారు ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలా ఉడికించండి. ఇలా ఉడికించటం వల్ల మొత్తం తురుము అనేది దగ్గరగా వచ్చి, అంటే చిక్కబడి ఇలా దగ్గరకు వస్తుంది. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం అంచులమ్మటి అది వదులుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం మీకు ఎంత సరిపోద్ది అనుకుంటారో అంత నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని ఇలా కలుపుకోండి. ఇలా బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చిక్కబడేదాకా దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. అవసరమైనప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటూ హల్వాని బాగా కలుపుకోవాలి. ఇక చిక్కబడుతుంది దగ్గరకు వచ్చి అనుకున్నప్పుడు, అంటే మనం చేతితో చూసినా కానీ పాకం అనేది తీగ పాకం లాగా అవుతుంది. మరీ ఎక్కువైనా కూడా మళ్ళీ ఆపినప్పుడు మనకి అది పంచదారలా పలుకుల్లాగా అవుతుంది అనమాట. అందుకని మరీ ఎక్కువ ముదురు పాకం రాకముందే ఇలా చూసుకుంటూ పాకం ఎప్పుడైతే మనకి చిక్కబడుతుంది అనుకుంటామో అప్పుడు దాకా దీన్ని జాగ్రత్తగా ఉడికించుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఇలా అంచు వెంబటి వదులుతుంది అంటే ఇక హల్వా రెడీ అయిపోయిందనమాట. ఇక చివరిగా కొద్దిగా యాలకుల పొడి వేసి కలిపి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక చూడండి చిక్కబడిపోయింది. ఇక ఈ టైంలో ఆపేస్తే మనకి హల్వా అనేది బాగుంటుంది. ఇలా ఆపేసి దీన్ని కొద్దిసేపు ఆరబెట్టండి. ఇంకా ఒక గంట 2 గంటలు అయ్యేసరికి చిక్కబడిపోద్ది అనమాట ఇలా దింపటం వల్ల. ఇక ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసి హల్వాని రెడీ చేయండి. అంతేనండి, చాలా సింపుల్ మరి బొప్పాయి హల్వా చేయటం. మరి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి. మరి మీకు నచ్చితే కనుక ఈ వీడియో ఒక లైక్ చేయండి. చూడండి హల్వా ఎంత బాగుందో కదా, ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు.